మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. అల్లు అర్జున్ వైసీపీ మనిషా, జగన్మోహన్ రెడ్డి వ్యక్త? ఈ అనుమానాలకు కారణం అనేక అనేకం. ఒకసారి వాటి గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు నిన్న అల్లు అర్జున్ అరెస్టు పట్ల చాలామంది స్పందించారు. చాలామంది అంటే చాలామంది, అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు స్పందించారు. ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, అక్కడ వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు, రఘురామ కృష్ణరాజు, గంటా శ్రీనివాసరావు, తర్వాత బాలకృష్ణ, జగన్మోహన్ రెడ్డి, బండి సంజయ్, అనేక మంది స్పందించారు. అందరి స్పందన కంటే ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి ట్వీట్ ఒకటి బాగా వైరల్ అవుతుంది. అల్లు అర్జున్ మామూలుగా జగన్మోహన్ రెడ్డి అందరు అరెస్టుల పట్ల స్పందించారు, అన్ని విషయాల మీద మాట్లాడరు. కానీ అల్లు అర్జున్ అరెస్టు కాగానే జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ పెట్టారు. ఒకసారి ఆ ట్వీట్ చేసిన తర్వాత అల్లు అర్జున్ మీద ఎందుకు వైసీపీ ఆ వ్యక్తి అనే అనుమానాలు వస్తున్నాయి అనే విషయాల గురించి మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అల్లు అర్జున్కి ఫోన్ కూడా చేశారని బయటకు వచ్చిన తర్వాత ఆ ప్రచారం కూడా నడుస్తుంది. దాంట్లో నిజమెంతో కూడా మాట్లాడుకునే ప్రయత్నం మనం చేద్దాం. ఒకసారి ఈ ట్వీట్ ఒకసారి మీరు చూడండి. ఇది బాగా వైరల్ అవుతున్నటువంటి ట్వీట్ జగన్మోహన్ రెడ్డి చేశారు అల్లు అర్జున్ అరెస్టు కాగానే. హైదరాబాద్ సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ప్రమాదం, ఆ ప్రమాదంలో ఒక మహిళ చనిపోవటం నిజంగా చాలా విచారకరం. జరిగిన ఆ ఏం చేసినా సరే ఆ కుటుంబానికి జరిగిన లోటును మనం పూడ్చలేం అని చెప్పేసి మొదటగా మాట్లాడారు. నిజానికి ఇది ఎప్పుడు చెప్పాలి ఈ డైలాగు? ఆ మహిళ చనిపోయిన రోజు చెప్పాలి. నిజానికి ఆ మహిళ చనిపోయిన దాని పట్ల విచారం వ్యక్తం చేయటం అనేది జగన్మోహన్ రెడ్డి పాయింట్ కాదు. దాని వెనకాల ఎజెండా ఏంటంటే, ఈ ట్వీట్ మొత్తం చదివితే మీకు అర్థమవుతుంది. ఆ సంఘటనకి అల్లు అర్జున్ కారణం కాడు, అల్లు అర్జున్ అరెస్టును నేను ఖండిస్తున్నాను, అల్లు అల్లు అర్జున్ అరెస్ట్ చేయటం అన్యాయం, దుర్మార్గం, కుట్ర. ఇది జగన్మోహన్ రెడ్డి చెప్పదలుచుకున్న మాట. ఈ మాట చెప్పటం కోసం ఫస్టే ఆ మాట చెప్తే ఎక్కడ నెగిటివ్ అయిద్దో అని చెప్పేసి ముందు చనిపోయిన మహిళకి తన విచారణ వ్యక్తం చేశారు, తన బాధను వ్యక్తం చేశారు. ఏం చేసినా ఆ కుటుంబంలో ఏర్పడ్డ లోటుని పూడ్చలేమని చెప్పేసి ఒక మా పాయింట్ రేజ్ చేశారు. తర్వాత ఆ కుటుంబం పట్ల అల్లు అర్జున్ తన విచారణ వ్యక్తం చేశాడని, పరిహారాన్ని కూడా ప్రకటించాడని చెప్పారు. చెప్తూ దీనికి అల్లు అర్జున్ని బాధ్యులను చేస్తూ అరెస్ట్ చేయటం అనేటువంటిది కరెక్ట్ కాదు అని మాట్లాడే ప్రయత్నం చేశారు. అల్లు అర్జున్ మీద ఒక జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేయడమే కాదు, ఈ మధ్యకాలంలో అంబటి రాంబాబు మూడు సార్లు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. నిన్న అరెస్టు పట్ల కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు, మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. అనేక మంది వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున దీని మీద మాట్లాడారు. నిన్న చంచల్గూడ జైలు దగ్గర కూడా కొంతమంది వైసీపీ కార్యకర్తలు జెండాలు పట్టుకుని కూడా వచ్చారనేటువంటిది విజువల్స్లో మనకు కనపడుతున్న విషయం.
ఇక్కడే కాదు, ఈ సంఘటన జరిగినప్పుడు ఆర్టీసీ క్రాస్ రోడ్డు సంజయ్ రెడ్డి దగ్గర జరిగిన తొక్కిసలాట్లో అల్లు అర్జున్ పక్కన ఉన్నటువంటి శిల్పారావు చంద్రెడ్డి, వైసీపీ మాజీ ఎమ్మెల్యే, ఆ పార్టీలో కీలక నేత, అల్లు అర్జున్కి మిత్రుడు. ఇక్కడ అసలు ఆ వ్యక్తి గురించి కూడా అనుమానాలు అనేక ఉన్నాయి. గత ఎన్నికల ప్రచారంలో ఆయన నంద్యాల నుంచి పోటీ చేస్తే ఆయన ఎన్నికల ప్రచారం కోసం అల్లు అర్జున్ పోయాడు. పోటాను కూడా తప్పు పట్టరు, కానీ పోయిన రోజు ఏంటి, అదే రోజు రామ్ చరణ్, చిరంజీవి గారి భార్య సురేఖ, అల్లు అర్జున్ ఫాదరు అల్లు అరవింద్ వీళ్ళంతా కలిసి పిఠాపురం Pawan kalyan గారి ప్రచారానికి వెళ్ళారు. At the same day Allu Arjun తను కూడా పిఠాపురం వచ్చే రావాల్సింది, కానీ పిఠాపురం రాకుండా నంద్యాల పోయారు. ఇప్పుడు మేనమామ ఎక్కువ, స్నేహితుడు ఎక్కువ, జనసేన ఎక్కువ, వైసీపీ ఎక్కువ. Pawan kalyan తన లైఫ్ని రిస్క్లో పెట్టి మరి జగన్మోహన్ రెడ్డి మీద, వైసీపీ మీద ఫైట్ చేస్తూ ఉంటే, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉంటే, జగన్ దించడం కోసమే తను ఫైట్ చేస్తూ ఉంటే, సినిమా ఇండస్ట్రీ మొత్తం, మెగా కుటుంబం మొత్తం కూటమికి సపోర్ట్ చేస్తూ ఉంటే ఒక్క అల్లు అర్జున్ మాత్రం నా ఫ్రెండు అని చెప్పుకొని వైసీపీ పార్టీ కోసం ఎన్నికల ప్రచారానికి వెళ్ళారు. అక్కడ వచ్చింది గొడవ, అక్కడ వచ్చింది అనుమానం, అల్లు అర్జున్ వైసీపీ మనిషి అని. తర్వాత కూడా దాన్ని ప్రాచ్యాత్తాపడలేదు, పైగా సమర్థించుకునే పనిచేశాడు. ఇక్కడ కూడా హైదరాబాదు సంజయ్ రెడ్డి దగ్గర జరిగిన ఘర్షణప్పుడు కూడా అక్కడ వైసీపీ కార్యకర్తలు జెండాలు బ్యానర్లు కనపడ్డాయి అనేటువంటిది విజువల్స్లో కొంతమంది చెప్తున్నమాట. ఇది మాత్రమే కాదు, పుష్ప టూ రిలీజ్ అయినప్పుడు కూడా థియేటర్లు పచ్చోట ఒక పక్కన జగన్ బొమ్మ, ఒక పక్కన అల్లు అర్జున్ బొమ్మ. అంటే వైసీపీ వాళ్ళు ఓన్ చేసుకున్నారు, అల్లు అర్జున్ మా హీరో, మాకు సినిమా ఇండస్ట్రీలో మమ్మ మా పార్టీని దాకడానికి ఎవడూ లేడు, మా పార్టీ గురించి మాట్లాడటానికి, మా పార్టీకి ఎన్నికల ప్రచారం చేయడానికి ఎవడూ లేడు. ఇప్పుడైతే మరీ దారుణం, ఉన్న కొద్ది మంది కూడా వెళ్ళిపోయారు. వర్మ నేను రాజకీయాలు మాట్లాడను అంటున్నాడు, పోసాని నేను రాజకీయాల నుంచి గుడ్ బై చెప్తా అన్నాడు, ఆలీ నాకు రాజకీయాలు వద్దు, జగన్మోహన్ రెడ్డి వద్దు, వైసీపీ వద్దు, దండం పెడతా అని పక్కా తప్పుకున్నాడు. సినిమా ఇండస్ట్రీలో పృథ్వీరాజ్ ఇంతకుముందు ఉండేవాడు, థర్టీ ఇయర్స్ పృథ్వీ, ఆయన జనసేన పార్టీలో ఎన్నికల ముందే జాయిన్ అయిపోయాడు. సినిమా ఇండస్ట్రీలో వైసీపీ గురించి మాట్లాడేవాడు, వైసీపీని సమర్థిస్తూ మాట్లాడేవాళ్ళు ఒక్కళ్ళు కూడా లేని పరిస్థితి. ఆ పరిస్థితుల్లో మెగా కుటుంబంలో చిచ్చు పెట్టినట్టు ఉంటుంది, ఒక అగ్ర హీరోని ఓన్ చేసుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి అల్లు అర్జున్ని ఓన్ చేసుకున్నారు వైసీపీ వాళ్ళు. నిజానికి అల్లు అర్జున్ ఏమి జగన్మోహన్ రెడ్డి మద్దతు అడగలే, కానీ అల్లు అర్జున్ చేసిన తప్పేంటి, నంద్యాలలో ఎన్నికల ప్రచారాన్ని పోవటం. అక్కడ దాన్ని ఆసరాగా తీసుకొని అల్లు అర్జున్ అప్పటి నుంచి వైసీపీ ఓన్ చేసుకోవడం మొదలెట్టింది. దాన్ని అల్లు అర్జున్ ఖండించలేదు. వస్తున్న అభిమానాన్ని ఎందుకు ఖండించాలి, వస్తున్న ఆహ్వానాన్ని ఎందుకు ఖండించాలి, అటు హోల్డ్లో పెట్టుకుందాం అనుకున్నాడో ఏమో. అదే ఇప్పుడు అల్లు అర్జున్ పాలిట శాపమైంది, కొంతమంది డిజోన్ చేసుకోవడానికి కారణమైంది.
ఇప్పుడు కూడా ప్రచారం నడుస్తోంది, అల్లు అర్జున్ జైలు నుంచి బయట రాగానే జగన్మోహన్ రెడ్డి అల్లు అర్జున్కి ఫోన్ చేశాడు, యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నాడు. నేను పోయిన జైలుకే నువ్వు పోయావు, ఏం కాదు, జీవితంలో కొన్ని చేదు రోజులు ఉంటాయి, ఇబ్బంది ఏం పడకు, నీకు అండగా నేను ఉన్నాను, ఉంటాను అని చెప్పి అన్నాడు అని కూడా బయట ప్రచారం నడుస్తూ ఉంది. ఈ ఈ ప్రచారానికి కారణం కూడా ఇంకోటి ఉంది. జగన్మోహన్ రెడ్డి లీగల్ వ్యవహారాలు చూసే, జగన్మోహన్ రెడ్డి తరపున మాట్లాడే, జగన్మోహన్ రెడ్డి పార్టీలో రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి నిరంజన్ రెడ్డే నిన్న అల్లు అర్జున్ రాయడు. సహజంగా ఒక ఎంపీ హైకోర్టు వచ్చి వాదించాడంటే ఆ కేసుని ఎంత సీరియస్గా తీసుకున్నట్టు. నిరంజన్ రెడ్డి స్వయంగా వచ్చి తనే వాదించాడు హైకోర్టులో, హౌస్ మోషన్ పిటిషన్ వేసి అల్లు అర్జున్కి బెయిల్ ఇప్పించాలి అని. అప్పటికే అల్లు అర్జున్కి నాంపల్లి కోర్టు రిమాండ్ విధించింది. పోలీసులు చంచల్గూడ జైలు తీసుకెళ్తా ఉన్నారు. పద్నాలుగు రోజులు రిమాండు. ఆ టైంలో నిరంజన్ రెడ్డి రంగంలో దిగి హైకోర్టులో హౌస్ మోషన్ దాఖలు చేసి హైకోర్టులో అనేక వాదనలు తీసుకొచ్చి అల్లు అర్జున్కి బెయిల్ తీసుకొచ్చాడు, మధ్యంతర బెయిల్ తీసుకొచ్చాడు. ఇంటీరియం లిమిటెడ్ పీరియడ్ బెయిల్, నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్. ఇప్పుడు నార్మల్ బెయిల్ నాంపల్లి కోర్టులో రావాలి, దాని మీద కూడా నిరంజన్ రెడ్డి వర్కౌట్ చేస్తున్నాడు. ఇదంతా కాకుండా అసలు మధ్యలో క్యాష్ పిటిషన్ కూడా మూవ్ చేశారు, ఇప్పటికే మూవ్ చేశారు. దాన్ని కూడా నిరంజన్ రెడ్డి హ్యాండిల్ హ్యాండిల్ చేయబోతున్నాడు. ఎవరి నిరంజన్ రెడ్డి? ఇందా నేను చెప్పినట్టు Y C P party M P, Jaganmohan Reddy legal సలహాదారు. మరి జగన్మోహన్ రెడ్డి లీగల్ సలహాదారు అల్లు అర్జున్కి ఎందుకు హెల్ప్ చేశాడు? వైసీపీ పార్టీ ఎంపీ అల్లు అర్జున్ కోసం ఎందుకు రంగంలో దిగాడు? అల్లు అర్జున్ కోసం అంబటి రాంబాబు ఎందుకు మాట్లాడాడు? అల్లు అర్జున్ కోసం జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడాడు? బాలకృష్ణ మాట్లాడాడంటే సినిమా ఇండస్ట్రీ కాబట్టి ఆ కుటుంబాలకు ఉన్న ఫ్రెండ్షిప్ రీత్యా మాట్లాడాడు. గంటా శ్రీనివాసరావు చిరంజీవితో ఉన్న ఫ్రెండ్షిప్ రీత్యా మాట్లాడాడు. మిగతా వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత కుటుంబ సంబంధాల రీత్యా మాట్లాడారు. కానీ అల్లు అర్జున్కి ఏం కుటుంబ సంబంధం అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు? తెలంగాణ రాజకీయాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఏలు పెట్టాడు కదా, తెలంగాణ ప్రభుత్వం పోలీసులు కదా అరెస్ట్ చేసింది, జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడాడు అంటే అల్లు అర్జున్ మా మనిషి అని చెప్పుకునే ప్రయత్నం వైసీపీ చేయడం కోసం. అల్లు అర్జున్ ఓన్ చేసుకున్నా ఓన్ చేసుకోకపోయినా అల్లు అర్జున్ మా సపోర్టరు అని వైసీపీ చెప్పుకోవాలని ప్రయత్నం చేస్తుంది. అల్లు అర్జున్ అభిమానాన్ని అభిమానుల్ని తమ వైపు లాపుకోవాలని, అల్లు అర్జున్కున్న సింపతిని, అల్లు అర్జున్ పట్ల ఉన్న అభిమానాన్ని తమ పార్టీ వైపు మలుచుకోవాలని, అల్లు అర్జున్కున్న కులాన్ని Pawan kalyan వైపు పోకుండా ఆపాలని. అంటే ఇప్పుడు ఆ కాపు మొత్తం కూడా Pawan kalyan తో ఇంటరాక్ట్ అయి ఉంది. దాంట్లో Pawan kalyan వర్గం ఒకవైపు, అల్లు అర్జున్ వర్గం మరోవైపు తీసుకొచ్చి కొంత ఓట్ బ్యాంకును మళ్ళీ వైసీపీ వైపు లాక్కోవాలని ప్రయత్నం చేస్తుంది. జనాలు అమాయకులు కాదు, కాపులు అంతకన్నా అమాయకులు కాదు. జనాలు అమాయకులు కాదు, కాపులు అంతకన్నా అమాయకులు కాదు.
అల్లు అర్జున్ గురించి జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేయగానే అమ్మ మన జగన్మోహన్ రెడ్డి మన అల్లు అర్జున్ పొగిడాడురా, ఆయన అరెస్ట్ కాకూడదని చెప్పాడురా, ఆయన మద్దతు ప్రకటించాడురా, మన వైసీపీ కొట్టేద్దాం అనుకోరు. కానీ కానీ ఆ పరిస్థితులు ఆ ఆలోచనలు అయితే వైసీపీ పార్టీ ఉంది అనేటువంటిది మనకు అనిపిస్తుంది. జరుగుతున్న పరిణామాలు కూడా దాన్ని సూచిస్తున్నాయి. కానీ అల్లు అర్జున్ కూడా తన రాజకీయాల పట్ల ఎలాంటి ఉద్దేశాలు ఉన్నా దాని మీద క్లారిటీ ఇస్తే బెటరు. ఎందుకంటే తన కుటుంబం కానీ, తన మనుషులు కానీ, తన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఒక రాజకీయ పార్టీతో ముడిపడి ఉన్నారు, జనసేనతో ముడిపడి ఉన్నారు, కూటమితో ముడిపడి ఉన్నారు. ఇవాళ చిరంజీవి గారు కూటమికి మద్దతు ఇస్తూ ఉన్నారు. ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ నాయకత్వాన్ని, రాష్ట్రంలో Chandrababu Pawan kalyan నాయకత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో వారు సమర్థిస్తూ ఉన్నారు. ఆ టైంలో అల్లు అర్జున్ చుట్టూ జరుగుతున్నటువంటి ఒక రాజకీయ వివాదాన్ని మొన్న మధ్య కూడా ఒక వార్త, ప్రశాంత్ కిషోర్ని అల్లు అర్జున్ కలిశాడు అని, ఆయనకి రాజకీయాల పట్ల ఇంట్రెస్ట్ ఉంది అని ఇలా నడిచింది. దాని మీద వాళ్ళు క్లారిటీ ఇచ్చుకున్నారు, అదేమీ లేదు అనేటువంటిది నేను చెప్పాను. అయితే రాజకీయాల కోసం కలిసి ఉండొచ్చు, లేదు అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ప్రశాంత్ కిషోరు ఒక వ్యక్తిని ఎలా ఎలివేట్ చేయాలి, ఒక వ్యక్తి ఇమేజ్ని అమాంతం ఎలా పెంచుకోవాలో చెప్పగలిగిన వ్యక్తి. నరేంద్ర మోడీ ఇమేజ్ అమాంతం పెరగటంలో ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజీలు ఉన్నాయి. బెంగాల్లో మమతా బెనర్జీ, తమిళనాడులో స్టాలిను, ఏపీలో జగను, ఇలా అనేక మందిని పెద్ద పెద్ద పర్సనాలిటీస్గా జనం మైండ్లో ప్రశాంత్ కిషోర్ చేయగలిగాడు. కాబట్టి అల్లు అర్జున్ కూడా అలా ఒక స్టార్గా, స్టార్ డమ్గా జనాభిమానులలో ఉండాలంటే ఏం చేయాలి అనేటువంటి ఒక లెక్చరరు ప్రశాంత్ కిషోర్ దగ్గర తీసుకున్నాడా అనేటువంటి కూడా ఒక అనుమానం. ఏది ఏమైనా వైసీపీ పార్టీ చేస్తున్న ఈ ప్రయత్నం సఫలమవుద్దా విఫలమైద్దా రాబోయే కాలంలో చూడాలి. కానీ ఖచ్చితంగా అల్లు అర్జున్ తమవాడని చెప్పుకోవడానికి మాత్రం వైసీపీ తాపత్రయపడుతుంది అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి ట్వీట్ వల్ల కానీ, నిరంజన్ రెడ్డి వాదనల వల్ల కానీ, గతంలో అల్లు అర్జున్ని నంద్యాల పోయిన దాంట్లో కానీ, జరిగిన సంఘటనలో శిల్పా రవిచంద్ర రెడ్డి పక్కన ఉండే విషయంలో కానీ మనకు అర్థమవుతున్నటువంటి విషయం.